సత్యం, అహింస మార్గాలతో ప్రపంచానికి మార్గదర్శకుడైన మహాత్మా గాంధీజీ. సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ. Today TV news Kostandhra incharge Duggi Nageswararao. సత్యం, అహింస మార్గాలతో ప్రపంచానికి మార్గదర్శకుడైన మహాత్మా గాంధీజీ అని మాజీ మంత్రి, సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు అన్నారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో సత్తెనపల్లి పట్టణంలో గల గాంధీ బొమ్మల సెంటర్లో గల మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, స్వాతంత్ర పోరాటంలో అహింస, శాంతి, సత్యం అనే మూడు ఆయుధాలతో భారతదేశ ప్రజలకు స్వేచ్ఛా వాయువులను అందించిన మహనీయుడని ఆయన అన్నారు. భారతదేశంలో అందించిన సేవలు వెలకట్టలేనివని, ఆయన చూపిన ఆశయాలకు ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని మలుచుకోవాలని ఆయన కోరారు. గాంధీజీ ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకుని వెళ్లాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పలువురు పేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ స్థాయి కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.